తెలంగాణ రైతులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో గంట క్రితమే rythubarosa డబ్బుల్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు రేపు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythubarosa డబ్బుల్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందో తెలుసుకుందాము. ఇక సంక్రాంతి పండుగ కానుకగా మన రైతుల ఖాతాలలో అదిరిపోయే రెండు శుభవార్తలతో పాటుగా యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కోసం డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఎకరానికి ₹6000 చొప్పున రేపు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythubarosa డబ్బుల్ని విడుదల చేయబోతున్నారు అన్నది మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎటువంటి ఎకరాల వారికి ముందుగా ఈ rythubarosa డబ్బులనైతే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగిందో తెలియజేయడానికి మీ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5 ఎకరాలు కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు రేపు ఈ 30 నుంచి 27 జిల్లాలలో ఈ యాసంగి rythubarosa డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈరోజు కూడా రానున్న మరో 2 గంటల్లో ఇటువంటి రైతుల ఖాతాలలో ఇటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులనైతే పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ బిగ్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు చెప్పినట్టు విధంగానే మన తెలంగాణ రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు ఏంటి, ఆ శుభవార్తలు ఎలా తెలుసుకోవాలి అన్నది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు 2026లో కలిగించే కీలకమైన అప్డేట్స్, ఆ డబ్బులు ఎలా జమ చేస్తున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే దీంట్లో ఉన్నటువంటి పూర్తి స్థాయి సమాచారం మీకైతే అర్థమవుతుంది. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడడమే కాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే వెంటనే వీడియోని లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు అండగా ఉండేందుకు ప్రతి ఏటా 2 విడతల్లో యాసంగి వానకాల కింద పంట పెట్టుబడుల సాయం కింద rythubarosa డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక అటు కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 3 విడతల్లో PM Kisan డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక సంక్రాంతి పండుగ కానుకగా రెండు శుభవార్తలు. ఒకటి, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యాసంగి rythubarosa డబ్బులు ₹6000.
రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే, మన కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 22వ విడత కింద ₹2000 రైతుల ఖాతాలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹6000, కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000, మొత్తం ₹8000 డబ్బులు అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 68 నుంచి 80 లక్షల మంది రైతుల ఖాతాలలో రేపటి నుంచి బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయబోతున్నట్లు జీవోనైతే అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు అనేది పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు మీ బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకటి, మీ బ్యాంక్ ఖాతాకి NPCI link, National Payment Corporation of India, ఈ లింక్ అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఇక రెండోది వచ్చేసి కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఈ కేవైసీ అప్డేట్స్ చేయించుకొని రైతులకు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి rythubarosa డబ్బులు అయితే జమ కావు. సో తప్పకుండానైతే ఈ ఎన్పిసిఐ లింకు, కేవైసీ అప్డేట్స్ అనేవి చేయించుకున్నటువంటి రైతులకు మాత్రమే జమ చేసిన వెంటనే ఖాతాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేస్తున్నటువంటి డబ్బులు అయితే జమ అవుతాయని సమాచారం. ఇక ఈ రోజున latest news అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you guys. జై హింద్.